ఎమ్మెల్సీగా ఎన్నికైన శ్రీమతి విజయశాంతి గారు ముఖ్యమంత్రి గారి నివాసంలో కలిసి పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం గాంధీభవన్లో మాట్లాడుతూ కేసీఆర్పై విరుచుకుపడ్డారు. బలవంతంగా తల్లి తెలంగాణ పార్టీ విలీనం చేయించారని చెప్పారు.
మీకు బడుగు బలహీన వర్గాలంటే నచ్చదు దొర. మీ దొర బుద్ధి ఏదో చూపించుకుంటున్నారు, అందుకే నిన్ను దొర అంటున్నాను నేను. బడుగు బలహీన వర్గాలకి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి. అదే బడుగు బలహీన వర్గాలు బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ కానీ లేకపోతే మీరు ఈరోజు ఈ పొజిషన్లో ఎక్కడ ఎలాగుంటారు? మీరు గతంలో ముఖ్యమంత్రి ఎలా అయ్యారండి? మీ దొరలు ఒక్కళ్ళే వేస్తారా? ఇంతమంది ఓటు వేయబట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యారు, ఇంతమంది త్యాగం చేయబట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యారు. అది గుర్తుపెట్టుకోండి దొరగారు. నిన్న వేయడం కాదు రాములమ్మ మీద, మీలా పిరికి బందని నేను మాత్రం కాదు. గట్సున్న మహిళని, త్యాగం చేసిన మహిళని, నా ఆస్తులు అమ్మి పెట్టాను తెలంగాణకి. ప్రతిరోజు మీరు నన్ను అవమానించారు, నాతో పని చేయించారు, నేను ఉద్యమాలు చేశాను. నా పార్టీ నా తల్లి తెలంగాణ పార్టీ ఉంటే మీరు హింస పెట్టి పెట్టి ఆ రోజు జయశంకర్ గారిని నా దగ్గర పంపించి విలీనం చేయండి, విలీనం చేయండి అని చెప్పింది మీరు కాదా? నేను విలీనం చేస్తానన్నానా నేను?